హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఆల్రెడీ తమ్లైన్లో చూసే ఉంటారు మా తిరుపతి దర్శనం ఎలా జరిగింది, మొదటి రోజు ఎన్ని అగచాట్లు పడ్డాము ఏంటి అనేది డీటెయిల్గా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీలైనంత వరకు షేర్ చేస్తాను. కొన్ని కొన్ని వీడియోస్ అవి తీసాను, నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు అవన్నీ కూడా మా తిరుపతి మొదటి రోజు మా దర్శనం అది ఎలా అయింది ఏంటని ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మేము స్టేషన్లో దిగడం మా నైట్ 2:30 3 అయిపోయింది అనమాట. తిరుమలకి వెళ్తే 4 అవును, కానీ వేరే ట్రైన్కి వెళ్ళడం వల్ల మేము 2:30 3 కల్లా అయితే దిగిపోయి కాస్త స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి విష్ణు నివాస్లో టికెట్స్ అనేది ఫ్రీగా ఇస్తారనమాట. ఎలా అంటే మనం 300 రూపీస్ దర్శనం ఎలా కట్టించుకుంటామో ఆ వేలో మనకి తిరుమలలో ఆ వేలో పంపిస్తారు. ఆ టికెట్ అయితే మేము ఆధార్ కార్డు చూపించి నాది, నాన్నది, పాపది, అతనిది కలిపి తీసుకున్నాం. బాబుగడికి అయితే అవసరం లేదు. కాకపోతే అక్కడ చిన్నది ఇన్సిడెంట్ కూడా జరిగింది, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని షేర్ చేస్తున్నాను. అంటే మా పాపకి దగ్గర దగ్గర ఒక 3 years 4 years అయింది ఆధార్ కార్డు అప్డేట్ చేసి. సడన్గా కొంత పిల్లలు ఎదిగే కొద్దీ కొంచెం ఫేస్ అయితే చేంజ్ అవుతుంది కదా, అయ్యేటప్పటికి ఆధార్ కార్డు తనది చూసి ఇది నువ్వేనా అని అడిగారు. నేను అంటే అప్పుడు 2 జడలు వేసుకొని చిన్న పిలకలు వేసుకొని అలా ఉండేదన్నమాట. ఇప్పుడు ఇలా వెళ్ళేసరికి అతను నేనే అని చెప్పేసి కొంచెం ఏదో జస్ట్ అడిగారులేండి, ఎక్కువగా ఏం కాదు. ఇన్ కేస్ ఎవరికైనా బాగా ఫేస్ చేంజ్ అయితే అది ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే చెప్పాను. అక్కడైతే టికెట్స్ అయితే తీసుకొని కాస్త బ్రష్లు అది చేసేసి పైకి ఎక్కుదామని అనుకున్నాం. అంటే ఈలోపు స్టేషన్ నుంచి బయటికి ఇలా రాగానే వెహికల్ అయితే వచ్చింది. ఇంక వెహికల్ రాగానే అది ఎక్కేసి స్వామివారి తిరుమలకి అయితే బయలుదేరాం అనమాట. ఇంకా మనకి ఇక్కడ లగేజ్ చెకింగ్ అయితే ఉంటుంది కదా, ఫస్ట్ అక్కడ ఎక్కించేసిన మళ్ళీ రెండో ట్రిప్ చెకింగ్ అవుతుంది. ఆ చెకింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది. ఇక్కడికి రాగానే మనకైతే హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా వేరే థాట్ అనేది రాదు, ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా జర్నీ విషయానికి అయితే వస్తే నిన్నైతే చాలా చాలా జర్నీ చిరాకు అనిపించింది. అంటే మా ఎదురుగున్న వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటో మీకైతే చూపించాను కదా. దానికి తోడు అంటే వేరే విధంగా అయితే కాదు, వాళ్ళంత నీట్గా లేకపోవడం వల్ల మాకు కూడా ఏది చేసినా తిన్నా చేసినా ఆ చిరాకు అనేది అలా ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది అయితే అనిపించింది. మొత్తానికైతే తిరుమలకి పైకైతే కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా చీకటిగా ఉంది. అంటే నైట్ 4కి ఎప్పుడు మేము ఇంతవరకు ఎప్పుడు ఇంత చీకటిని అయితే కొండపైకి ఎక్కలేదు. నా వ్లాగ్లో మీకు చూస్తే తెలుస్తుంది. కాస్త వెలుతురు వచ్చేటప్పుడు వెళ్ళేవాళ్ళం, కానీ 4 కల్లా కొండపైకి వెళ్ళడం వల్ల తిరుపతి అయితే ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. లైటింగులతో చాలా బాగా కనిపిస్తుంది. దానికి తోడు 7 కొండల నుంచి కిందకు చూస్తే ఎలా ఉంటుంది. మొత్తానికైతే తిరుమలకైతే పైకి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ దగ్గరికి అయ్యాము. కాకపోతే మా వాడికి ఏంటంటే డ్రైవర్తో బాగా కాలక్షేపమైంది. ఇంకా డ్రైవరు వాడు ఎంత పొడ పొడ వాగారో తెలియదు. మొత్తానికైతే తిరుమలకైతే ఎంటర్ అయిపోయామండి. చాలా రోజులు అంటే దగ్గర దగ్గర ఎప్పుడు 3 ఇయర్స్కి 3 మంత్స్కి 4 మంత్స్కి వచ్చేవాళ్ళం. దగ్గర ఈసారి 1 ఇయర్ అయిపోయినట్టు అనిపించింది. ఇక్కడైతే ఎప్పటి నుంచో అనుకున్నాను ఇక్కడ ఫోటో తీసుకుందాం అని. ఇంకా సరేలే నైట్ వచ్చేటప్పుడు తీసుకుందాం ఎన్నో కళ్ళగన్నాను. ఆ వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
అయితే ఇంకా మేమిద్దరం ఎక్కడికి వెళ్ళాము ఏంటి అంటే రూమ్స్ తీసుకోవడానికి అని చెప్పేసి అతను నేనైతే వెళ్ళాము. అంటే అన్ని తిరుపతిలో ఆల్మోస్ట్ అంతా నాకు ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసు, కానీ రూమ్లు ఎలా తీసుకోవాలి ఈ ప్రాసెస్ అయితే నాకు తెలీదు. ఇతను సరే పద వెళ్దాం, మీ నాన్న పిల్లలకి తోడున్నారు కదా పద వెళ్దాము, నీదైతే నీది నాదైతే నాది చేద్దామని చెప్పేసి ఇద్దరు లైన్లో నిల్చున్నాం. దగ్గర దగ్గర 2 అవర్స్ నిల్చున్నాం, 1.5 అవర్ 2 అవర్స్ నిల్చున్నాం. అప్పుడు రూమ్లో అలో చేయడానికి అయితే లోపలికైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత మా రూమ్ అయితే వచ్చింది, నా పేరునైతే తీసుకున్నాము. ఇంకా చూడండి తిరుపతి మనం సమ్మర్లో వచ్చామో చలికాలం వచ్చామో నాకైతే అస్సలు అర్థం అవ్వలేదు. మంచు చూడండి ఎలా పడుతుందో, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఎంత పొగలు పొగలుగా పొగలు పొగలుగా వస్తూనే ఉందన్నమాట. ఇంకా మా పాప అంటే లేదమ్మా అది ఏదో మంచు అయితే కాదు అంది, కాకపోతే అది మంచే. ఎంత ఘోరంగా పడుతుందంటే మనం కూర్చునే రేకుల షెడ్ మీద నుంచి కూడా డ్రాప్ డ్రాప్ ఎండ ఎక్కుతున్న కొలిది అది మంచు అనేది కరిగి డ్రాప్ డ్రాప్ పడుతుంటుంది కదా, అంత ఘోరంగా అయితే మంచు అయితే కనిపిస్తుంది. అంటే చలి కూడా వేస్తుందండి కొంచెం ఇక్కడికి అక్కడికి. మనకు సమ్మర్ స్టార్ట్ అయినా అక్కడ చలికి మాత్రం చాలా ఎక్కువగా అయితే ఉంది. చూసారు కదా ఎంత మంచో తెలీదు, చాలా బాగా అనిపించింది. ఇంకా నేను పాప ఎక్కడైతే కూర్చొని మా నాన్న మా అబ్బాయి అదే సన్నీ అతను కలిసి ఈలోపు రూము మనకి మెసేజ్ వచ్చేలోపు మనం వెళ్ళి మేమైతే గుండ్లు చేయించుకొని వచ్చేస్తామన్నారు. మనకేంటంటే రూమ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి మన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన 2 అవర్స్ కల్లా మనం ఎక్కడైతే రూమ్ మనకి శాంక్షన్ అవుతుందో అక్కడికి వెళ్ళి వెంటనే మన డీటెయిల్స్ అనేది ఇచ్చి తమ్మేసుకొని మనం ఆ రూమ్ అయితే తీసుకోవాలి, లేదంటే రూమ్ క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. మాకైతే స్వర్ణ భవన్లో ఎక్కడైతే రూమ్ అయితే వచ్చింది. ఇంకా కాటేజ్ అయితే ఇలా వచ్చి రూము అంటే తీసుకోవడానికని వస్తే వాళ్ళు టిఫిన్ చేస్తున్నాను, కాస్త వెయిట్ చేసాము. ఈ స్వామివారి కళ్యాణ ఫోటో సూపర్గా ఉందని ఫోటో అయితే తీసాను. ఇంకా నావి 3 కత్తులు, పాప 3 కత్తులు ఇచ్చేసి మా నాన్నది వాళ్ళ గుళ్ళన్నీ అయిపోయిన తర్వాత మేము ఫ్రెష్ అయిపోయి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. దగ్గర దగ్గర ఎంతకు బయలుదేరుతున్నాం, 10:30 ఇలా అయిందనమాట. అప్పుడైతే బయలుదేరి దారిలో ఇదివరకు మనకు నామం పెట్టడానికి తిరుపతిలో మన తిరుమలలో ఏంటంటే డబ్బులు ఇచ్చి నామం పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు అవసరమే లేదండి. టీటీడీ వాళ్ళే చక్కగా మనకి నామం పెట్టడానికి ఎక్కడ పడితే అక్కడ సేవాదళం అనేది పెట్టారనమాట. దానికి కూడా తిరుమలలో డబ్బులు తీసుకొని ఆ ప్రాసెస్ కూడా ఉండేది. కాకపోతే టీటీడీ వాళ్ళు చక్కగా పెట్టారు. ఇంకా ఇప్పుడు అయితే ముందు వ్లాగ్లో మీకు చెప్పాను మాకు దర్శనాలు లేవు ఏమీ లేవు అని చెప్పేసి. 14 సంవత్సరాలు అయింది నేను తిరుపతి వెళ్తున్నాను వస్తున్నాను, కనీసం ఇయర్కి ఒక 2 సార్లు అయినా వెళ్తాం. ఎప్పుడు ఫ్రీ దర్శనం అయితే చేయలేదు. సరే ఎవరో చెప్పారు టీవీలో అట్లా చూపిస్తున్నారు కదా ఫ్రీ దర్శనం బాగుంటుంది ఎలా ఉంటుంది అంటే ఫాస్ట్గా అయిపోతుంది, మహా అయితే ఒక 4 అవర్స్ 5 అవర్స్ పడుతుందని దర్శనం లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇది ఫస్ట్ టైం నేను ఫోన్ కూడా తీసుకెళ్ళామండి, ఎప్పుడు ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత దర్శనం లోపలికి వెళ్ళిన తర్వాత ఒక కాటేజీలో కూర్చోబెట్టి ఫస్ట్గా మనకి సాంబార్ రైస్ అయితే ఇచ్చారు. ఇంకా నాన్న నేను పిల్లలు అయితే తినేసాము. ఇంకా అప్పటి నుంచి మనకి ఇంకా రూమ్లోకి పంపించలేదన్నమాట. అందరూ తినేసి చక్కగా పడుకున్న వాళ్ళు పడుకొని చక్కగా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. అంటే చెప్పాను కదా, నేను తిరుపతి వెళ్ళి 14 సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేయలేదు. అయితే కొంచెం సాంబార్ రైస్ ఇచ్చిన తర్వాత దర్శనాలకు అయితే వదిలిపెట్టారు. అక్కడ నుంచి వీడియో అయితే తీయడానికి అవ్వదు, మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు కదా వాళ్ళకి ఇచ్చేసి. కానీ ముందు వీడియోస్లో మీకు డీటెయిల్గా మా దర్శనం ఎలా అయింది ఏంటి అనేది చెప్తాను అనమాట. ఇంకా అంటే ఆ వీడియోసే మళ్ళీ రిపీట్గా వస్తున్నాను, కానీ మ్యాటర్ అయితే మాత్రం నేను ఎలా దర్శనం చేసుకున్నదనే చెప్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఒక కాటేజ్లో పడేశారు. మా కాటేజ్ అంతా 5 పడేసిన తర్వాత లాక్ చేస్తారు. లాక్ చేసి అలాగ ఒక 2 అవర్స్ అయింది. సాంబార్ రైస్ తీసుకొచ్చారు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ సాంబార్ రైస్ తీసుకొచ్చారు. మళ్ళీ తినేసిన తర్వాత ఇక ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. స్టార్టింగ్ మాకు వెళ్ళేటప్పుడే ఫ్రీ దర్శనంలో ఇతను ఏంటంటే ఒక కానిస్టేబుల్కి అడిగారు, ఎన్ని గంటల దర్శనం అవుతుందంటే సాయంత్రం రాత్రికల్లా వచ్చేస్తారులే జాగ్రత్తగా వెళ్ళిపోండి అని అతను చెప్పారు. అయితే ఏమోలా అతను ఇకటాలు ఆడుతున్నాడులే అని చెప్పేసి మేము టేక్ it ఈజీగా తీసుకొని మొత్తానికి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి వెళ్ళిపోయిన తర్వాత అలా కనీసం మేము 11 గంటలకైతే లోపలికి ఎంటర్ అయ్యాము. సాయంత్రం 5 అవుతుంది, టైం తెలీదు, వాచ్ లేదు, ఏం చేద్దాం ఏంటి అని చెప్పేసి ఆలోచించేలోపు ఒక అతనైతే వస్తే 5:30 అయిందమ్మ టైం అన్నారు. సడన్గా పాలు అయితే తీసుకొచ్చారు. అప్పటికి ఇతనికైతే అర్థమైంది, వీళ్ళు పాలు మీల్స్ అన్నీ ఇస్తున్నారంటే మనకు ఉంచేస్తారేమో నైట్ వరకు, ఏం చేయడం అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా ఇతను నేను నాన్న డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇంకా చేసుకునే లోపు ఇంకో సదుపాయం కూడా ఇచ్చారండి. మనకి టికెట్ ఉంది కదా, అదే ఫ్రీ లైన్లో ఇచ్చే టికెట్, అది తీసుకొని బయటికి వెళ్ళి మనకి ఏదైనా ఒక ఇబ్బంది కాదు ఏదైనా అవసరం ఉంటే కనుక చేసుకొని మళ్ళీ ఆ టికెట్ చూపిస్తే మళ్ళీ రావాలి. కానీ దానికి లోపలికి రావడానికి కూడా చాలా ప్రాసెస్ అయితే ఉంటుందంట. లోపల మనకి ల్యాండ్ ఫోన్ ఒకటి ఇచ్చారు. ఆ ల్యాండ్ ఫోన్ నుంచి ఎవరికైనా మనకి టీటీడీ వాళ్ళు ఒక నెంబర్ పెడతారు అక్కడ. ఆ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు ఎవరికైతే మనం కాల్ చేయాలంటే ఆ నెంబర్ కూడా వాళ్ళకి ఫోన్ కూడా కలుపుతారనమాట. ఇదంతా ప్రాసెస్ ఆలోచించిన తర్వాత అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉంటే అతనికి అడిగారు ఇతను, అయితే 10లో పంపించేస్తారు లేదా 12 దాటిన తర్వాత పంపిస్తారు అన్నారు. చచ్చామరా బాబు అనుకున్నాం. ఇతను ఇలా కాదని చెప్పేసి బయటికి వెళ్ళి పిల్లలకి తీసుకొచ్చిన స్నాక్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా మనమైతే ఉండిపోగలం, పిల్లలు ఉండలేరు కదా. ఇంకా టికెట్ చూపించుకొని ఇతను మనకి లోపలికి వచ్చినప్పుడు దర్శనం కోసం అని చెప్పేసి ఒక టికెట్ అలౌ చేస్తారు. అది చూపించి బయటికి వెళ్ళి ఇంకా చాలా ప్రాసెస్ ఉంటాయి అంటలేండి అక్కడ. కాకపోతే ఆ ప్రాసెస్లన్నీ చూసుకొని ఆ స్నాక్స్ అయితే కొనేసి తీసుకొని వచ్చారు. దగ్గర దగ్గర మీల్స్ ఇచ్చారు, మళ్ళీ ఆ సాంబార్ రైస్, మళ్ళీ ఆ పాలు అవి ఇస్తూనే ఉన్నారు. ఇంకా పిల్లలు కొంచెం మిక్చర్ అది తీసుకొచ్చారు. ఆ మిక్చర్తో మొత్తానికైతే సాంబార్ రైస్ అయితే తినేశారు. తినేసిన తర్వాత ముందుకెళ్ళి కొంచెం కూర్చుంటే అక్కడ మాకు ప్లేస్ అంత కన్వీనియంట్గా లేదని కొంచెం అదే రూమ్లోన కొంచెం ముందుకెళ్తే బాగా ప్లేస్ దొరికింది. అక్కడ చెరొక వైపు పడుకుంటాం. ఇంకేదైతే ఉంది అని చెప్పేసి లైట్లు కూడా ఆఫ్ చేస్తారు. సరే ఇంక అయిపోయింది, ఇంక వీళ్ళు ఉంచరు, మరుసటి రోజు ఉదయమే పంపిస్తారని చెప్పేసి ఇతను నేనేమనుకున్నా, మరుసటి రోజు మాకు విష్ణు నివాస్లో టికెట్ అయితే తీసుకున్నాం కదా, ఇంకా అది వేస్ట్ అయిపోయినట్టే. ఇప్పటికే వీళ్ళు ఇంత వదలలేదు, ఇంక రేపు వదిలినప్పటికి ఏ టైం అవుతుందో, దర్శనం ఏ టైం అవుతుందో అని చెప్పేసి కొంచెం నేనైతే ఫోన్లో అయితే అన్నారు. అంటే అప్పటికి మేము బయటకు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అనమాట. వాళ్ళు చెప్పారు మీకు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, ఏదైనా రీజన్ చూపించి అని చెప్పేసి. కాకపోతే ఇతను అతికి తప్పిపోతాం ఇటుకి తప్పిపోతాం, రేపు ఇదేలాగా మనకు ఉంచితే మనకి ఎల్లుండి రేపు దర్శనం కూడా అవ్వదు అని అన్నారు. సరే ఏదైతే ఉందో ఒక దర్శనమైనా స్వామిది అవుతుంది కదా అని చెప్పేసి డిసైడ్ అయితే ఉండిపోయాం. ఉండిపోయిన తర్వాత కరెక్ట్గా 11:30 ఈ టైం అయింది. అయినప్పుడు 1-2 కాటేజ్లు అయితే వదిలినా కానీ పెద్ద గోల్ చేస్తారు కదా అందరూ కాటేజ్ వదలగానే, అలాగే గోల్ చేస్తే పిల్లల్ని తొక్కేస్తారని ఫాస్ట్ ఫాస్ట్గా లేపేశాను. అలాగే ఒక 2-3 సార్లు అయితే జరిగింది. చాలామంది కేకలేస్తున్నారు, గోల్ చేస్తున్నారు, కానీ ఎవ్వరు ఓపెన్ చేయట్లేదు. ఫ్రీ దర్శనం ఇంత ఘోరంగా ఇంత ఇబ్బంది పడతారు మనుషులు నాకు అస్సలు తెలియదండి. అంటే ఏదైనా అది అనుభవించే వాళ్ళకి ఆ నొప్పి అనేది తెలుస్తుంది అన్నట్టు ఫ్రీ దర్శనం చాలా చాలా ఇబ్బంది. కనీసం ఆ సెక్యూరిటీ గార్డు వాళ్ళైనా చిన్నపిల్లలతో వెళ్ళిన వాళ్ళకి కనీసం చెప్తే బాగుండు. అంటే పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా బాగా ఏడుస్తున్నారు అనమాట. ఆల్రెడీ 1 ఇయర్ పిల్లలు లోపలికి దర్శనం కూడా వేరేగా ఉంటుందని వాళ్ళకి తెలియక లోపలికైతే వచ్చేసారు. ఈ పోలీసులు వాళ్ళు కానీ, సెక్యూరిటీ వాళ్ళు కానీ, సేవాదళం కానీ మీకు సపరేట్గా దర్శనం ఉందమ్మా చంటి పిల్లలకని చెప్తే బాగుండు అని నా పర్సనల్ ఫీలింగ్ అనమాట. మొత్తానికైతే దర్శనం మాకు ఎంత టైంకి 1:30కి ఇలాగ, 1:30కి ఇలాగ మాకు దర్శనంకి అయితే అలో చేశారు. ఒక్కొక్కటిగా వదులుతుంటే మనం ఇంత ఉదయం నుంచి పడిన యాతన, ఈ ఇబ్బంది, చిరాకు అంతా కూడా మనకి క్యూ లైన్ వదిలేటప్పటికి రిలీఫ్గా అనిపిస్తుంది కాస్త. అదే కాస్త బంగారం వాకిల్లోకి వెళ్తాం కదా, అప్పుడు ఇంకా బాగా ఇదంతా మర్చిపోతాం అన్నమాట. ఎంత బేగి స్వామిని చూస్తాము అన్నట్టు ఉంటుంది. అలాగే స్వామిని అయితే చాలా చాలా బాగా దర్శనం అయితే సూపర్గా అయిందండి. దర్శనానికి ఎప్పుడు స్వామి ఇంతవరకు మాకు లోటు అయితే ఇవ్వలేదు. ఇంత ఇబ్బంది పడుతూ మొదటి రోజు దర్శనం అయితే ఫినిష్ చేసి ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి.